రైట్, ఇప్పుడు మనం చూస్తున్న సంఘటన మంచిర్యాల జిల్లా దండపల్లి మండలం నెల్కి వెంకటపూర్కి సంబంధించి ఈ అమ్మ సింగతి రాంబాయ్ అని చెప్పి నెల్కి వెంకటపూర్లో ఉంటుంది. 2 నెలల క్రితమే ఆమె భర్త కూడా చనిపోయారు. ఈమెను సొంత కొడుకు కోడలు కలిసి తీవ్రంగా దాడి చేసి తీవ్రంగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈమెతో పాటు ఈమె చిన్న కొడుకుని కూడా వాళ్ళ సొంత అన్ననే దాడి చేస్తున్నాడు. యాక్చువల్ వాస్తవానికి ఈ అమ్మ చేసిన తప్పు కూడా ఏం లేదు. ఈ అమ్మ చేసింది ఏంటంటే పెద్ద కొడుకు మొదటి భార్య చనిపోతే ఆ పెద్ద కొడుకుకు బిడ్డ పుడితే ఆ బిడ్డను ఈ పెద్ద కొడుకు పట్టించుకోకపోవడం, పెద్ద కొడుకు ఇంకో పెళ్లి చేసుకుందాని ఉద్దేశంతో అమ్మ పెద్ద కొడుకు బిడ్డకు పెళ్లి చేసి ఎకరం భూమి వేయడమే అక్కడ జరిగిన పొరపాటు. ఆ పొరపాటును ఆ పెద్ద కొడుకు జీర్ణించుకోలేక పెద్ద కోడలు కూడా, అంటే రెండో భార్య, పెద్ద కొడుకు రెండో భార్య కూడా జీర్ణించుకోలేక ఆమెకు ఎకరం భూమి ఏ పద్ధతిలో రిజిస్ట్రేషన్ చేస్తారని చెప్పి 2 సంవత్సరాలుగా ప్రతి ఏడు దున్ని వరి నాట్లు వేద్దామనే క్రమంలో, పొలం చేసుకుందామనే క్రమంలో ఈ ముసలమ్మ మీద ప్రతి ఏడు వాళ్ళ పెద్ద కొడుకు కోడలు దాడి చేస్తున్నారు. పోయిన సంవత్సరం ఉన్న ముగ్గురు కొడుకులు ముగ్గురు కోడళ్ళు వాళ్ళ నడిపి కొడుకు కొడుకు కూడా కొట్టినట్టు కూడా అమ్మ ఆరోపిస్తుంది. ఒకసారి పూర్తి వివరాలు అమ్మ మాటల్లో విందాం. ఇది ఈరోజు జరిగిన సంఘటన.
ఎప్పుడు కొట్టినా మరి నువ్వు?
ఇవాళ పొద్దున 7కి.
కొట్టిల్లు. మళ్ళా?
మళ్ళా ఆనాడు పొద్దుకి 7కి ఆనాడు అందరు కొట్టిండ్రు.
ఎందుకు కొట్టిల్లు?
భూమి పట్ట చేస్తలేవు
వాళ్ళ పేరు మీద?
అయితే
మా కొడుకులు.
ఆల్రెడీ ఈ అమ్మకి సంబంధించినటువంటి భూమి పూర్తి స్థాయిలో పట్టా ఈమె పేరు మీద ఉన్నప్పటికీ కూడా భూమి అంతా కూడా వాళ్ళ కొడుకులకు పంచిచ్చి దున్నుకోమని చెప్పి వ్యవసాయం చేసుకోమని కూడా చెప్పడం జరిగింది. వాళ్ళే కబ్జాలో ఉన్నారు. ఈమెకు వచ్చేటువంటి రైతు బంధు కూడా ముగ్గురు కొడుకులకు సమాన పాలిస్తున్నారు. ఒక కొడుకు మాత్రం ఆయన పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి బాగాలేక అమ్మతోట జీవితం గడుపుతున్నాడు.
మా పేరు మీద నువ్వు ఎందుకు చేస్తలేవు భూములు? మా బిడ్డలు ఎడిగిండు, నువ్వు పట్ట చేస్తలేవు, నువ్వు పట్ట ఎందుకు చేయద్దు, నిన్ను ఉంచాము మేము, నిన్ను మర్డర్కే చేస్తాను, మా కేసులు ఎందుకు?
ఎవరెవరిని కొట్టిల్లు?
ఆ ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, నడిపోడు కొడుకు
నిన్నే కొట్టిల్లా ఇంకా?
నన్ను కూడా ఆయన కొట్టిర్రు మొదలు. ఆడ ఎగిరిపోయిండు, అటు పారిపోయి. నన్ను మళ్ళా ఎక్కడ అందుకున్నారు, హనుమన్న కాడ అందుకున్నారు. ఈడ్చుకపోయి ఎంటికలు పట్టి ఇంటి దొడ్డు కట్టెలు పట్టి కొట్టుకుంటూ ఇంటి దాకా ఈడ్చుకపోయి కొట్టి కొట్టి.
వాళ్ళు కొడుతున్నారన్న భయానికి చిన్న కొడుకు మీద దాడి చేస్తున్న క్రమంలో చిన్న కొడుకు ఆ దాడిని గమనించి అక్కడ నుండి దూకి పారిపోయే క్రమంలో ఈ ముసలమ్మ కూడా ఊరు పట్టుకొని బయటికి వెళ్తూ ఉంటే రోడ్డు మీద హనుమన్ల గుడి దగ్గర ఆమెను దొరకబట్టి ఇంట్లోకి లాక్కెళ్ళి తీవ్రంగా గాయపరిచిందని కూడా ఆమె ఆరోపిస్తుంది. ప్రస్తుతం అమ్మ వచ్చేసి మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో ఉంది. గత సంవత్సరం మార్చి 21 కూడా ఇలాంటి సంఘటన జరిగింది. తీవ్రంగా గాయపరిచి అప్పుడు ఆమెను పూర్తి స్థాయిలో తీవ్రంగా గాయపరిచి ఆమె కన్ను రెప్పలపై కూడా కళ్ళ మీద కూడా గుద్దడం జరిగింది.
కళ్ళ మీద గుద్దడం జరిగింది. ముక్కు మీద కూడా, ముక్కు పగులుతో కూడా ముక్కులకి రక్తం కూడా వచ్చిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఆ ఈమెతో పాటు ఆమె చిన్న కొడుకును కూడా వాళ్ళ అన్న ముగ్గురు, అన్న కుమారుడు కూడా దాడి చేసి తీవ్రంగా దాడి చేయడం జరిగింది. ఈ స్థాయిలో వాళ్ళని రాళ్లతో కొట్టి దాడి చేస్తే మార్చి 21, 2023లో ఫిర్యాదు చేస్తే వీళ్ళపైన ఇలాంటి దాడులు చేస్తున్నారు, ఇలాంటి ఇబ్బందులకు గురి చేస్తున్నారు అని చెప్పి. అయితే ఇంత జరిగి ఇంత దాడి చేసిన అప్పటి ఎస్ఐ సాంబమూర్తి 2023 మార్చి 21న వీళ్ళు ఫిర్యాదు చేస్తే కేవలం పిట్టి కేసులు ఇచ్చి నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద వాళ్ళకి బెయిల్ ఇచ్చి వదిలిపెట్టడం జరిగింది. ఆ రోజే ఇంత దాడి చేసి రక్తం కారుతుంటే ఇంత దాడిని దీన్ని పరిగణలోకి తీసుకొని వాళ్ళు ఇంత న్యూసెన్స్ చేసినప్పుడు ఆ రోజు ఎస్ఐ వాళ్ళ నాన్ బెయిలబుల్ కింద సెక్షన్ల కింద కేసు నమోదు చేసి రిమాండ్ చేసి ఉంటే ఈ సంఘటన జరిగేది కాదని ఆ రోజు కూడా ముసలమ్మ న్యాయం చేయండి సారు అని చెప్పి ఎస్ఐ సాంబమూర్తి కాళ్ళ మీద పడుతూ కూడా న్యాయం చేయలేదని, నీ కొడుకులు నిన్ను కొడితే జైలుకు పంపుతావని ముసల్దానా అని చెప్పి కూడా ఎస్ఐ తీవ్రంగా బెదిరించి అటు గాయపడి అన్ని దెబ్బలు అన్ని దాడులు తిని వాళ్ళ కొడుకు నా పోతే నీ కొడుకులను జైలుకు పంపితే నీకేమవుతుంది ముసల్దానా అని కూడా వల్గర్గా మాట్లాడారని కూడా అమ్మ ఆరోపిస్తుంది. టీఆర్ఎస్ పాలనలో ఎన్ని దాడులు చేసినా, రక్తాలు వెళ్ళినా, తలలు వలిగినా అప్పటి పోలీస్ అధికారులు మాత్రం పూర్తిగా రాజకీయాలకు లోబడి, రాజకీయ ప్రలోభాలకు, డబ్బులకు లోబడి ఇలాంటి దాడులు చేసి ఇంత రక్తాలు కారేటట్టు కొట్టినా కూడా జైలుకు పంపలేదు, అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టలేదు. ఇప్పుడైతే ప్రస్తుతం దండేపల్లి ఎస్ఐ సానుకూలంగానే స్పందించారు, చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని కూడా హామీ చేయడం జరిగింది. అంటే ఇలాంటి దుండగులను తల్లి మీద, అన్న మీద, చెల్ల మీద దాడి చేసే దుండగులపై కఠిన చర్యలు తీసుకోకపోతే ఈ దాడులు అనేటివి ఆగవు. ఇలాంటి దాడులు జరుగుతూనే ఉంటాయి. ఇప్పటికే వీళ్ళ తండ్రి కూడా, ఈ రాంబాయి వాళ్ళ భర్త కొడుకుల దాడులతోనే దెబ్బలు తిని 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 గత 2 నెలల కింద కూడా చనిపోయారని కూడా ముస్లమ్మ ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఇప్పటికైనా పోలీసులు, అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు కూడా ఆ దుండగులకు, తల్లి మీద దాడి చేసే దుండగులకు మద్దతు తెలపకుండా ఈ ముస్లమ్మ న్యాయం చేయాలని కూడా C4 కోరుతుంది.